నిజంగా చెప్పాలంటే Uttam Kumar Reddy is the ultimate leader. పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డి సంబంధించి ఎందుకు ఇట్లా మాట్లాడుతుండో అనేది కాస్త ఆశ్చర్యం వ్యక్తం చేయవచ్చు, ఒకంత కూడా అనుమానం కూడా వ్యక్తం చేయాల్సి వస్తుంది. పాపం ముఖ్యమంత్రి పీఠం మీద ఎన్నో ఆశలు పెట్టుకొని నేనే ఏంది సీఎం అభ్యర్థిని అంటూ రెండు వేల ఇరవై మూడు అంటే దాదాపుగా ఎన్నికలు జరిగిన ప్రాంతం మొత్తం కూడా ఒక ఊ అంటే తనే అవుతాడని ఆశించిలో, ఆ తర్వాత సీతక్క పేరు తెర మీదకి రావడం, ఆ తర్వాత బట్టిని డిప్యూటీగా చేయడం, ఆ తర్వాత రకరకాలుగా ఇక రాజకీయ పరిణామాలు చోటు చేసుకునే విషయం మనందరికీ తెలుసు. అయితే ఉత్తమ్ అన్న ఒక మాట మాట్లాడింది, బోనస్ ఇవ్వం తేల్చి చెప్పిన మంత్రి ఉత్తమ్. ఏంది దేనికి బోనస్ అనుకుంటున్నారు చెప్తా నేను. కోడ్ ఉండగా కొత్త పథకం మొదలు పెట్టలేము, డెబ్బై రోజులలో ఐదు హామీలు అమలు చేశాం, స్వతంత్ర భారత చరిత్రలో ఆ ఘనత మాది. ఏంది డెబ్బై రోజులలో ఐదు హామీలు అమలు చేసిల్లటిల్లు. చెంచాల నీళ్లు పోసుకొని దూకుర్రి. చెంచల చెంచా స్పూన్ ఉంటుంది కదా మీ భాషలో స్పూన్ అంటారు, మా భాషలో తెలంగాణ యాసలో అయితే చెంచా చెంచా అంటారు, మీ భాషలో స్పూన్ అంటారు. అలా నీళ్లు పోసుకొని దూకుర్రి, ఓకేనా? మీరు చెప్పే ముచ్చట్లు ఎట్లున్నాయంటే అరిచేతిలో వైకుంఠ అని చెప్పాడు. అరే నిజంగా నాకు అర్థం కాదు, ఏం చేసిళ్ళు ముప్పై వేల ఉద్యోగాలు మంది కూర్చిన కొడుకు మా కొడుకు అన్నట్టుగా ఆల్రెడీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉద్యోగాలు మాయని చెప్పిళ్ళు ఈ సన్నాసులు. ఒకటి డెబ్బై రోజులలో ఏం అమలు చేసిళ్ళు, ఐదు హామీలు అమలు చేసిల్లట. వీళ్ళు పట్టుమని అమలు చేసింది ఏంటంటే ఉచిత బస్సు, గైతే ఉచిత బస్సుకు సంబంధించి నేను చేయలే. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు అధికారంలోకి రాగానే డిసెంబర్ నెలలో ఏమని చెప్పారు తెలుసా వీళ్ళు, ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తాం, డిసెంబర్ తొమ్మిదిన రైతులకు పూర్తి స్థాయిలో కూడా రుణమాఫీ చేస్తాం, డిసెంబర్ నెలలోనే పూర్తి స్థాయిలో కూడా మెగా డిఎస్సి వేస్తామని చెప్పింది వీళ్ళే. దొంగలు దొంగలు అంటున్నా, పగటేశగాళ్ళు, మాటకారి, తుపాకీ రాములు. మన భాషలో చెప్పాలంటే ఇక మీ ఇష్టం, ఏమైనా పేర్లు పెట్టుకోవచ్చు. వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇప్పుడేమో కోడ్ ఉన్నది అని చెప్పారు కదా, సరే ఎన్నికల కోడ్ ఉన్నది, తర్వాత వచ్చేది కూడా మళ్ళీ స్థానిక సంస్థల కోడ్ వస్తుంది, తర్వాత మళ్ళీ కోడ్ వస్తుంది, మూడు కోళ్ళు ఉన్నాయి. మరి ఎన్ని రోజులు, దాదాపుగా ఒక సంవత్సరంన్నర కాలం పాటు ఈ కోడ్ మీదనే నడుస్తుంది. మరి ఏం చేస్తారు అప్పటి వరకు? స్వతంత్ర భారత చరిత్రలో అఘనత మీద, స్వతంత్ర భారతదేశ చరిత్రలో తెలంగాణలో జరిగిన అద్భుతమైన ఘట్టం ఏంటో తెలుసా? ఈ స్వతంత్ర భారత చరిత్రలో ఆ రెండు వేల పద్నాలుగును ముందు అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఈ రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎకరాల ఆయకట్టుకు సాగా నీళ్లు అందినాయో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అన్ని డబలే. అంత ఈ ఈ సంవత్సర పీరియడ్లో రెండు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణలో ఎన్ని ఎకరాలకు ఆయకట్టు నీళ్లు అందిందో కేవలం ఈ పది సంవత్సరాలలో అన్ని ఎకరాలకు అంటే డబల్ అన్ని సంవత్సరాలలో తెలంగాణ ప్రాంతానికి నీళ్ళు ఇస్తే కేసీఆర్ కేవలం పది సంవత్సరాలలో ఇచ్చి నిరూపించినాడు. That is K C R.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయనను ఏంది కేసీఆర్ అనే వ్యక్తి చేసిన మంచి పని అని చెప్తున్నా. వీళ్ళు ఏంది అంటే పబ్బం గడుపుతారు, కాలాన్ని ఎల్లదీయడమే వీళ్ళ పని. ఒక టాపిక్ ఉంటే దాన్ని డైవర్షన్ చేయాలి. ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్లో రేవంత్ రెడ్డి అత్యంత నేను చెప్ప బ్లాక్ మ్యాజిక్ మించి మ్యాజిక్ చేయగలుగుతాడు ఆయన. ఆయనకు ఆ స్కిల్స్ ఉన్నాయి, ఆ డెవలప్మెంట్ స్కిల్స్ అద్భుతంగా ఉన్నాయి. ఇక చూడు మొత్తానికి రైతులకు ఐదు వందలు ఇవ్వలే ఇవ్వలేమని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గరే ఎంతోగానో ఎదురు చూస్తున్న వారి ఆశలపై కూడా నీళ్లు జల్లారు. హైదరాబాద్ గాంధీ భవన్లో సోమవారం మాట్లాడిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని రైతులు రైతులకు బోనస్ పై విలేకరులు ప్రశ్న అడిగా ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా కొత్త పథకాలు ప్రారంభించలేమని చెప్పిండు. సరే, super, amazing, your answer is wonderful. ఎందుకంటే మీరే వండర్ఫుల్ కాబట్టి ఆన్సర్ కూడా వండర్ఫుల్ ఉండడంలో ఆశ్చర్యం లేదు. నేనేం చెప్తున్నానంటే ఒకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డిజీ మే క్యా బోలానా, నువ్వు ఫస్ట్ మెగా డిఎస్సి ఎక్కడికి పోయింది, దాంతోపాటు చట్టబద్ధత అన్నావు, ఏది నీ ఆరు గ్యారంటీలకు, దాని తర్వాత నువ్వు చెప్పిన రైతుల రుణమాఫీ అన్నావు. ఈ మూడు అంశాలు నువ్వు చెప్పినే, నేను చెప్పలే, నువ్వు చెప్పినే. మళ్ళీ ఇంకొక అంశం ఏం చెప్పినావు తెలుసా? ఆరు గ్యారంటీలలో ఉన్న పదమూడు అంశాలు కేవలం వంద రోజులలో మాత్రమే చేస్తా అన్నారు. మరి చేయలే కదా, రాజీనామా ఎప్పుడు చేస్తారు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రులు, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆ పార్టీకి సంబంధించిన మంత్రులందరూ కూడా రాజీనామా ఎప్పుడు అని తెలంగాణ సమాజం అడుగుతున్నది, క్లియర్గా అడుగుతున్నారు. ఎందుకు అంటే మీరు ఒక హామీని ఇచ్చారు, హామీని నిలబెట్టుకోనప్పుడు ఇప్పుడు గ్రామాలలో పెద్ద మనిషి ఏదన్నా మాట ఇస్తే ఆయన నిలబెట్టుకోకపోతే ఆ పదవికి రాజీనామా చేయడం. ఎందుకంటే రాజ్యాలను వెళ్ళినప్పుడు కూడా రాజా మాట నిలబడకపోతే దానికి ఏంది శిక్ష కూడా ఉంటుంది. మరి మీకు ఏం శిక్ష ఇవ్వాలి అంటే వీళ్ళందరికీ సంబంధించి తెలంగాణ ప్రజలు ఇవ్వాల్సిన బహుమతి ఏంది అంటే పార్లమెంట్ ఎన్నికలలో మీరు ఓటు దేనికి వేస్తారు, ఈ ఓటు అనేది కీలకం. మరి వీళ్ళ హామీలు ఇచ్చిళ్ళు, అమలు చేయలే. ఆరు గ్యారెంటీలు అన్నారు, అటకెక్కినాయి. పదమూడు అంశాలు అన్నారు, పంగనామాలు పెట్టిర్రు. వంద రోజులు అన్నారు, ఏట్ల నూకేసిళ్ళు. మరి వీళ్ళు కేవలం డిసెంబర్ నెలల్లోనే అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ఏది చేయక ఏంది పిట్టల దొరని వెంకట్రామన్ మాటలు మాట్లాడిలు. మరి ఇప్పుడు ఏం చేస్తారు? తెలంగాణ ప్రజల చేతిలోనే నేను పెడుతున్నా. సో మీరే ఆలోచించండి. ఇయ్యలేమని చెప్పిండు. ఓ రైతన్నలారా, మీకు ఇప్పటి వరకు బోనస్ ఇవ్వరు, క్లియర్ కట్. ఎందుకు ఇవ్వరంటే ఎన్నికల కోడ్. రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు అధికారులలో చలనం లేదా, అధికారులు ఎందుకు ఇస్తలేరంటే అన్యాయంగా అధికారులను బలి చేయకూడదు. అధికారులు అనే వ్యక్తులు ప్రభుత్వ ఆదేశాలను పాటిస్తారు, వాళ్ళు అమలు చేయాలంటే చేస్తారు. కానీ ఎన్నికల కోడులో ఉన్నప్పుడు ఇది పథకం అనేది కొత్తది, గుర్తుపెట్టుకోర్రి. మీరు బోనస్ ఐదు వందల బోనస్ అనేది అది పథకం, వాళ్ళు ఇచ్చిన హామీలలో ఉన్నది. కనుక మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దీన్ని అమలు చేయలేదు. ఆఫ్టర్ ఎలక్షన్స్ చేయగలిగితే చేస్తారు, లేకపోతే గిట్లనే మాటలు చెప్పి పబ్బం గడిపినా కూడా ఆశ్చర్యం లేదు అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇది తెలంగాణ, ఇది తెలంగాణ. ఇక్కడ ఈ ప్రాంతం కోసం పోరాటం చేసిన వాడికి, ఈ ప్రాంతం కోసం తన్నులు తిన్న వాడికి, ఈ ప్రాంతం కోసం కేసులైన వాడికి, ఈ ప్రాంతం కోసం నినాదించిన వాడికి, ఈ ప్రాంతం కోసం జెండా పట్టిన వాడికి, ఈ ప్రాంతం కోసం పోలీస్ స్టేషన్లలో కేసులు తిన్న వారికి, ఈ ప్రాంతం కోసం నిండా మునిగి కూడా ఈ ప్రాంతం కోసం తన ఆస్తులన్నీ అమ్ముకొని తన ఆస్తులకు దూరమై ఒంటరిగా మిగిలిపోయి అనాథలా బ్రతుకుతూ కూడా కనీసం తినడానికి పట్టడన్నం కూడా దొరకని తెలంగాణలో ఎంతో మంది తెలంగాణ కోసం రాష్ట్రం కోసం పనిచేసిన వాళ్ళకి ఇక్కడ గుర్తింపు ఉండదు. ఎవరికి ఉంటుంది తెలుసా? వలసవాదులకు గుర్తింపు ఉంటుంది. దాంతో పాటు అబద్ధాలు చెప్పే మాటల గ్యారంటీ చెప్పేటోళ్లకు గుర్తింపు ఉంటుంది. లేకపోతే ఈ ప్రాంతాన్ని మోసం చేసేటోడికి గుర్తింపు ఉంటుంది. ఈ ప్రాంతంలో అబద్ధాలు చెప్పేటోడికి, హేళన చేసేటోడికి గుర్తుంటుంది. కానీ నా తెలంగాణ కోసం దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల పాటు విరోచితమైన పోరాటం, అద్భుతమైన ఉద్యమం నడిపిన కేసీఆర్ కానీ, దాంతోపాటు ఉద్యమకారులందరికీ వీళ్ళందరికీ కూడా మనం గుర్తింపు ఇయ్యం. ఎందుకు అంటే మార్పు అనగానే సంకలు గుద్దుకున్నాం. ఈ రోజు ఏం చేసినాం? ఈ పార్టీ నుండి వాడు ఆ పార్టీ పోని వాడిని తీసుకురావాలి, స్టూడియోలో కూకోబెట్టాలి, ఇంటర్వ్యూ చేయాలి, ఏ జబర్దస్త్ నువ్వు పార్టీ మారినావు శబాష్ అని సప్పట్లు. అరే సన్నాసి నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా బాడకం అని చెప్పేటోడు ఉంటే మంచిగుండు. ఇప్పుడు ఇంటికాడ ఇంట్లో ఏదైనా తప్పు చేస్తే అయ్యా ఏంది మూలకున్న వారకట్టేనో అవే ఏదైనా చీపురు కట్టెనో అందుకని పొల్లు పొల్లు దాస్తుంది. ఈ రాజకీయ నాయకులు కూడా గట్ల దంచేటోళ్ళు లేక వీళ్ళు ఎట్లా అంటే బరి తెగిన బద్మాషిగా అల్ల అవుతున్నారు. ఇది.